హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. మా శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం. ఉషోదయ వేళ పచ్చని పల్లె చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతమైన వాతావరణంలో కొలంలో ఈత కొడుతూ ఆడుకుంటున్న తాబేళ్ళు ఇంకా అందంగా ఉన్నాయి. పల్లె అంటేనే ప్రశాంతతకు నిలయం. ఈ ప్రశాంతమైన వాతావరణం ఎప్పుడూ అందంగా ఆహ్లాదకరంగానే ఉంటుంది. ఈ పల్లె వాతావరణం ఆహ్లాదంగా ఆనందంగానే కాదండి, గ్రామ ప్రజల్లో భక్తి భావం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అందుకని చెప్పి ఈరోజు మన దుర్గమ్మ వారికి జరిగిన ప్రత్యేక అలంకరణ గురించి మనం తెలుసుకుందాం. అలాగే అమ్మవారికి సారీ మహోత్సవం జరిగింది. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగిందండి. ఆ విశేషాలన్నీ మీకోసం ఈ వీడియోలో. మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లైక్ చేసి వీడియోని వేరే వాళ్ళకు కూడా ప్రమోట్ చేయండి. కోమటిగుంట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ విజయ కనకదుర్గమ్మ వారికి ప్రత్యేకమైన రోజుల్లో విశిష్టమైన అలంకరణలు చేస్తూ ఉంటారండి. ఈ అలంకరణలో భాగంగానే ఇప్పటి వరకు గాజుల అలంకరణ, పసుపు కొమ్మల అలంకరణ, అలాగే శాకంబరి అలంకరణలు చేయడం జరిగింది. దీపోత్సవాలు కూడా చాలా నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం శ్రావణ శుక్రవారం మొదటి వారాన్ని పురస్కరించుకుని ఆలయ కమిటీ వారు 108 చీరలతో అలంకరణ చేయాలని సంకల్పించుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ హోమగుండం అయితే 14వ తారీఖు అమ్మవారి గుడి కట్టిన వార్షికోత్సవం జరిగింది. అప్పుడు ఇక్కడ హోమం చేయించడం జరిగింది. అప్పటి హోమగుండం అది. ఈ 108 చీరలు అమ్మవారికి అలంకరించాలని తలంచారని చెప్పాను కదా. కమిటీ వారు అలా తెలియజేయగానే ఊరిలోని మహిళలంతా కూడా తమ యొక్క చీరలు తీసుకొచ్చి అమ్మవారికి అలంకరించవలసిందిగా ఇవ్వడం జరిగిందండి. అలా ఇస్తున్నప్పుడు 108 చీరల కంటే ఎక్కువగా ఇంచుమించుగా 150 చీరల వరకు కూడా రావడం జరిగింది. అలా వచ్చిన 150 చీరలతో అమ్మవారిని ఎంతో అందంగా అలంకరించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ విగ్రహం అయితే అమ్మవారి పంచలోహ విగ్రహం. అమ్మవారికి జరిగే అభిషేకాలన్నీ కూడా ఈ విగ్రహానికే చేస్తూ ఉంటారు. గుడి ప్రతిష్ఠ జరిగినప్పుడు అమ్మవారి విగ్రహంతో పాటు ఈ పంచలోహ విగ్రహానికి కూడా స్థాపించడం జరిగింది. అమ్మవారి ద్వారపాలకులు దాత్రి విధాత్రి ముందర ప్రతి శుక్రవారం కూడా గ్రామంలోని మహిళలు తమ ఇంట్లో పూజ చేసుకున్నాక వచ్చి ఇక్కడ కూడా దీపం పెట్టడం జరుగుతుందండి. అలాగే గుళ్ళో పెట్టిన దీపాలు అవన్నీ. ఇప్పుడు 150 చీరలు అలంకరించుకున్న కనకదుర్గమ్మ వారి దర్శనం మీరు కూడా చేసుకొని ఆనందించండి. కనకదుర్గమ్మ వారికి చీర కట్టాలి అంటే చూసారా అందరూ ఎంత చక్కని చీరలు తీసుకొచ్చారు. రకరకాల పట్టు చీరలన్నీ కూడా తీసుకొచ్చి మేము సమర్పిస్తామంటే మేము అన్నట్టుగా రకరకాల చీరలు, రంగురంగుల చీరలు, పెద్ద పెద్ద అంచులతో ఉన్న పట్టు చీరలు తీసుకొచ్చి అమ్మవారిని సమర్పించడం జరిగిందండి. ఇన్ని చీరలు అలంకరించుకున్న అమ్మవారైతే చాలా చాలా అందంగా ఉన్నారు.
ప్రశాంత వదనంతో తన కరుణా కటాక్ష వీక్షణలతో అందరినీ ప్రశాంతంగా ఆశీర్వదిస్తూ ఉన్న అమ్మవారు చూడడానికి చాలా అందంగా ఉన్నారండి. అమ్మవారి దర్శనం చేసుకోవడమే ఎంతో మహద్భాగ్యమా అనిపించేటట్టు ఉంది అమ్మవారి రూపం. అందరూ గుడికి వెళ్ళి అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శనం చేసుకోవడం కుదరదు. మా ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా అమ్మవారి దర్శనం కల్పించినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను.
దానికి 1983 అక్టోబర్ నెలలో నవరాత్రులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తుండగా ఆ నవరాత్రులు వచ్చిన వెంకయ్య గారు, కీర్తి చేసిన పంతులు గారు వెంకయ్య గారు పుణ్యాత్మ నుంచి ఈ శంకుస్థాపన అమ్మవారికి అంకురార్పణ చేయడం జరిగింది. అప్పటి నుంచి పూజ అలాగే తర్వాత శివయ్య గారు, తర్వాత వచ్చిన పంతులు అందరూ బాగానే చేస్తున్నారు. అలా పూజ ఎప్పుడు అంత నిక్కర్సుగా చేయబట్టే మాకు ఈ 40 సంవత్సరాల బట్టి అమ్మవారు ఇక్కడే ఉందని మేము నమ్ముతున్నామండి.
చూశారు కదండి, గ్రామస్తులంతా కూడా అమ్మవారు ఎప్పుడూ ప్రత్యక్షంగా అక్కడే ఉన్నారని చెప్పి ఎంతో నమ్మికగా నమ్ముతూ ఉంటారండి. అమ్మవారు ఎప్పుడు మాతోనే ఉంది, మమ్మల్ని చూస్తుంది అనే నమ్మిక అయితే ఈ ఊరిలో బాగా ఎక్కువ. ప్రత్యక్షంగా అమ్మవారు తమతో ఉందనే భావనలోనే ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం అయిపోయిన తర్వాత అమ్మవారికి శ్రావణ మాసంలో మనం సారి సమర్పిస్తే బాగుంటుందని చెప్పి తలంచిన వారంతా కూడా సారిని తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగిందండి. ఊళ్ళో జరిగే ఈ అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాల్లో గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా సేవ చేయడానికి ముందుంటారండి. అలాగే ఇక్కడ మహిళలందరూ కూడా వచ్చి అమ్మవారికి పెట్టే సారినంతా కూడా ముందు సర్ది అమ్మవారికి పెట్టడం జరిగిందండి. కార్యక్రమం నిర్వహించేటప్పుడు కూడా, అంటే ఏదైనా పని చేసేటప్పుడు కూడా మేం చేస్తాం మేం చేస్తామని ప్రతి ఒక్కళ్ళు ముందుండి ఆ కార్యక్రమాన్ని ఎంతో ఆనందంగా అమ్మవారికి సేవ చేస్తున్నాం మేమని భక్తితో చేస్తూ ఉంటారు. అమ్మవారికి పసుపు, కుంకుమ, పళ్ళు, చీర, గాజులు, అలాగే రకరకాల స్వీట్స్తో, పువ్వులతో సారి సమర్పించాలని ఎంతో ఉత్సాహంగా బిందుల్లో సర్ది వాటిని అన్నింటినీ ప్లేట్స్లో వేసి మళ్ళీ ఆ బిందెలకు కూడా చుట్టూ పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి ఎంతో భక్తి భావంతో సేవ చేస్తున్న భక్తులను చూసారా మీరు? మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ అమ్మవారికి సమర్పించే ప్రతిదీ కూడా ఇంచుమించుగా ఇత్తడి బిందెల్లో, ఇత్తడి గిన్నెల్లో పెడదాం అన్నట్టుగానే సర్దుతూ ఉంటారండి. అలాగే పసుపు కుంకుమ కూడా చిన్న చిన్న రెండు ఇత్తడి బిందెల్లో వేయడం జరిగింది. వేసే స్వీట్స్ కూడా వీలైనంత వరకు అమ్మవారికి ఇత్తడి వాటిల్లో సర్ది పెట్టడం జరిగింది.
ఇలా చక్కగా అంతా సర్దేసిన సారినంతా కూడా అమ్మవారికి సమర్పించడం జరిగిందండి. అమ్మవారికి చూపించిన తర్వాత తర్వాత రోజు ఈ సారినంతా కూడా ఊర్లో వాళ్ళందరికీ కూడా పంచిపెట్టడం జరుగుతుంది. ఏది చేసినా సరే ఇక్కడ భక్తి అనేది చాలా ముఖ్యమైన విషయం అండి. గ్రామస్తులంతా కూడా చాలా భక్తి భావంతో చేస్తూ ఉంటారు. చూశారు కదండి, కోమటిగుంట గ్రామంలో వేంచేసిన దుర్గమ్మ వారికి జరిగిన 150 చీరల అలంకరణ, అలాగే అమ్మవారికి జరిగిన సారీ మహోత్సవాన్ని ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి మీ కామెంట్స్ని కూడా తెలియజేయండి. ఒకవేళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.